మమ్మీ, శర్వరి మమ్మీ, ఈరోజు నవరాత్రుల్లో సెకండ్ డే. సెకండ్ డే ఎవరి అవతారం? గాయత్రీదేవి అవతారం అన్నమాట. ఈరోజు నువ్వు గాయత్రీదేవిలా అవుతున్నావు. ఈరోజు నువ్వు చిన్నారి గాయత్రీదేవివి. రెడీ చేయనా? మరి నువ్వు నాకు సపోర్ట్ చేయాలి. చేస్తావా? చేస్తావా? ఈరోజు ఆరెంజ్ కలర్ శారీ కట్టుకుంటున్నావు నువ్వు, చిన్నారి గాయత్రీదేవి. గాయత్రి మాత, గాయత్రి మాతకి ఈరోజు రెండో అవతారం గాయత్రి మాత. గెట్ రెడీ విత్ మీ చేద్దామా? చేద్దాము. గాయత్రీదేవి అయితే బ్రహ్మదేవుడు ఉంటాడు కదా మమ్మీ, బ్రహ్మదేవుడు ప్రపంచ సృష్టిని సృష్టించిన బ్రహ్మదేవుడు సత్యం, ధర్మం, జ్ఞానం పెంచే ఒక శక్తి కోసం ప్రేయర్ చేస్తే అప్పుడు ఒక దివ్యకాంతి నుంచి ఈ గాయత్రీదేవి అవతరిస్తుందన్నమాట. అప్పుడు ఒక దివ్యకాంతి నుంచి ఈ గాయత్రీదేవి అవతరిస్తుంది. మనం గాయత్రి మంత్రం ఉంటుంది కదా, గాయత్రి మంత్రం ఎటు పట్టు టన్ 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 టన్. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఈ మంత్రం గాయత్రి మంత్రం. ఈ గాయత్రి మంత్రం అన్ని మంత్రాలకి మూలం అన్నమాట. ఈ గాయత్రి మాతను పూజిస్తే గాయత్రి మాతని పూజిస్తే మంచి జ్ఞానం వస్తుంది, తేజస్సు పెరుగుతుంది. చాలా పవర్ఫుల్ మాత. ఈరోజు మా చిన్నారి చిన్నారి గాయత్రీదేవి, మా ఇంట్లో చిన్నారి గాయత్రీదేవి రెడీ అవుతుంది. అయ్యో, దీనంతా ఒక దగ్గర కనేసావా నువ్వు కదా. ఈరోజు ఏ కలర్ శారీ? గాయత్రి మాతకి ఆరెంజ్ కలర్ శారీ అనమాట. ఆరెంజ్ కలర్ శారీ రెడీ. కట్టేసుకుందామా? కట్టేసుకుందామా? నేను ఆల్రెడీ ఫోల్డ్ చేసి పెట్టాను నీకోసం. సేఫ్టీ పిన్స్ నీకు కుచ్చుకోకుండా జాగ్రత్తగా పెట్టాలిరా నేను.
నాకు నాకే సరిగ్గా కట్టుకోరాదు, ఇక చిన్న పిల్లకి నీకు ఎలా కడతాను? చూద్దాం, ట్రై చేద్దాం. నువ్వైతే ఇలా లాగేసుకుంటే, చీరను అలా లాగేసుకుంటే ఎట్లా నువ్వు? అమ్మ నన్ను ఏం చేస్తుందని చూస్తున్నావా? అమ్మ నీకు శారీ కడుతుంది, శారీ కడుతుంది. చిన్న పాపవి, నీకు ఎలా శారీ కట్టాలి నాకు తెలియదు, but somehow I managing. First ఇక్కడ పిన్ పెట్టాలి, పిన్ పెడితే నీకు గుచ్చుకుంటుంది. చిన్న చిన్న
చిన్న చిన్న.
ఏయ్ శర్వరి, అచ్చి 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 చి అచ్చి అచ్చి. ఆ ఆ ఆయ్ గిరి నందిని నందిత మోహిని విశ్వమనోదిని నందముతే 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 నందముతే.
ఇగో.
అచ్చి అచ్చి.
అచ్చి. ఏయ్. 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 గాయత్రీదేవి, గాయత్రీదేవి, అమ్మో గాయత్రీదేవివా. నవరాత్రుల్లో ఈరోజు డే టూ. లేట్ అయింది మమ్మీ పోస్ట్ చేద్దామంటే వీడియోస్. నవరాత్రుల్లో డే టూ ఈరోజు, డే టూ. ఇచ్చి మామ ఇచ్చి. హాయ్. ఇచ్చి ఇచ్చి ఇచ్చి.